నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయుల గుడ్ news. యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపించే వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ, పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ పౌరులకు మరియు ప్రవాసులకు హెచ్చరిక. త్వరలో కువైట్లో స్కూల్స్ ప్రారంభం కానున్న నేపథ్యంలో కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళితే, కువైట్లో 2025-26 విద్యా సంవత్సరం త్వరలో ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ సమగ్ర భద్రత మరియు ట్రాఫిక్ ప్రణాళికను ప్రకటించింది. స్కూల్ సమయాలలో ట్రాఫిక్ను పర్యవేక్షించడానికి దాదాపు 300 ట్రాఫిక్ రెస్క్యూ మరియు పబ్లిక్ సెక్యూరిటీ గస్తీ బృందాలు మోహరించనున్నట్లు పబ్లిక్ సెక్యూరిటీ విభాగం Assistant Under Secretary Major General Hamid Al Dawas గారు తెలిపారు. వీటితో పాటు కువైట్లో ట్రాఫిక్ రద్దీని నిరంతరం పర్యవేక్షించేందుకు హెలికాప్టర్లు మరియు అధునాతన నిఘా కెమెరాలను ఉపయోగించనున్నట్లు ఆయన వెల్లడించడం జరిగింది. కువైట్ చరిత్రలోనే మనం చూసుకుంటే, ట్రాఫిక్ను నిరంతరం పర్యవేక్షించేందుకు మనం చూసుకుంటే హెలికాప్టర్లను అయితే ఉపయోగించనున్నారు. ముఖ్యంగా ఈ యొక్క స్కూల్స్ ఓపెన్ చేసిన తర్వాత రోడ్ల పైన గంటల కొద్దీ కిలోమీటర్ల మేర ఈ యొక్క ట్రాఫిక్ జామ్లు అయితే అవుతూ ఉన్నాయి. ఎక్కడెక్కడ ట్రాఫిక్ జామ్లు అవుతూ ఉన్నాయి, ఎవరెవరు ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడుతూ ఉన్నారని చెప్పేసి ఏరియల్ సర్వే నిర్వహిస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. ఉదయం 6 గంటల నుంచి 8:30 గంటల వరకు మరియు మధ్యాహ్నం 12 గంటల నుంచి 2:30 గంటల వరకు రెండు షిఫ్టులలో ఈ గస్తీ బృందాలు పనిచేస్తాయని తెలిపారు. ముఖ్యంగా సబాసలం, హవల్లి, జాబ్రియా, పర్వానియా, ఆల్ రకా మరియు సాల్వా వంటి కీలక ప్రాంతాలపైన ఫోకస్ అధికంగా ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, ట్రాఫిక్ రద్దీ ఎక్కువ ఉన్న సమయంలో దయచేసి లేట్ అవుతూ ఉందని చెప్పేసి ఎవరు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించి మీరైతే ముందుకు వెళ్ళొద్దండన్న. సీట్ బెల్ట్ పెట్టుకోండి, ఫోన్లు వాడకండి. అలాగే ట్రాఫిక్ చట్టాలకు అనుగుణంగా మీరు డ్రైవింగ్ చేయండి. ఒకవేళ మీరు ట్రాఫిక్ చట్టాలను ఉల్లంఘిస్తే కానీ ఏప్రిల్ 22వ తేదీ నుంచి కువైట్లో కొత్త ట్రాఫిక్ జరిమానాలు అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో భారీ జరిమానాలు అయితే మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.